మెదక్ నుంచి ఎంతమంది వస్తున్నారు మెదక్ నుంచి?
మెదక్ జిల్లా నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీ. మా మా విలేజ్ నుంచి మేము యాభై మంది వచ్చినాం.
ఆ,
నర్సాపూర్ కాన్స్టిట్యూన్సీ, సునీత లక్ష్మి కాన్స్టిట్యూన్సీ మాది.
ఆ,
మాకు కేసీఆర్ మీద అభిమానం ఉండి ఇక్కడ వరకు వచ్చినాము.
ఉమ్,
రేవంత్ రెడ్డి పాలన చాలా వ్యతిరేకం ఉన్నది.
ఉమ్, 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 ఉమ్.
కరెంటు లేదు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇస్తలేడు. నేను ఒక యాభై ఎకరాలు నాటేస్తా, ఇరవై నాలుగు గంటలు పొలం కానే అంటున్నా. ఇప్పుడు యాభై ఎకరాలు నాటేస్తా నేను కౌలుకు పట్టుకొని.
యాభై ఎకరాల నాటు. ఆ, కౌలుకు పట్టుకో. ఆ,
కానీ కరెంట్ అప్పట్లో ఉండలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నట్టు.
ఆ. ఎట్లా పండిస్తున్నావు మరి? నీళ్ళు లేవట, కరువు ఉందట.
మస్తు ఎండిపోతుంది పొలం, చాలా ఎండిపోయింది ఇప్పటికీ. నాది ఒక పదిహేను పదహారు ఎకరాలు ఎండింది ఇప్పటికే.
ఎన్ని ఎకరాలు ఎండింది? యాభై ఎకరాలు అంతే. ఆ, ఆ.
కరెంటు చాలా సరిపోక
నష్టం కలిగిందా దానివల్ల? చాలా ఉమ్.
చాలా నష్టం. అట్లా అట్లా వ్యతిరేకంగానే ఇట్లా వస్తున్నాం,
అట్లాంటి వ్యతిరేకంగా ఎట్లా వస్తున్నారా?
పెట్టుబడి వెనక రావు రాదు.
ఇట్లా వస్తారు పబ్లిక్.
ఉమ్. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది?
చాలా ఇరవై నాలుగు గంటలు కంటిన్యూగా కరెంటు ఉండే, ట్రిప్పే కాకుండా ఇట్లా కరెంటు ఇట్లా ట్రిప్పే
ఆ,
కరెంటు పోయినా అడిగినా తెలియకపోతుండే.
కాకుండా.
ఆ.
కరెంటు పోయింది కూడా తెలవదు.
ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు అవుతుందో అర్థమవుతలేదు.
అర్థమవుతుంది. మళ్ళీ బావుల కాడనేమంటున్నారు.
బాగానే అంటున్నాం, అంత పరిస్థితికి వచ్చింది,
ఆ. మళ్ళీ వ్యవసాయం మళ్ళీ వెనక పోతుంది అయితే.
చాలా వెనకకు పోయింది ఇప్పటికే.
ఉమ్.
అందుకోసం కేసీఆర్ పాలన కావాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాము. ఖచ్చితంగా కేసీఆర్ పాలన వస్తుంది.
ఆ.
డబ్బు పెట్టి తీసుకొచ్చిన ఉద్దేశం లేదు.
ఆ.
అభిమానం మీద వచ్చినాం కానీ
అంతే,
అభిమానంతో వచ్చిర్రా?
ఎలాంటిది లేదు.
అంతే, అభిమానంతో వచ్చినాడు
ఆ. అభిమానంతో వచ్చిర్రు.
అంతే.
ఎట్లుంది ఇక్కడ చూస్తా ఉంటే, జనాలను చూస్తా ఉంటే ఎట్లా?
మంచిగానే ఉందన్న.
ఆ.
అతి భారీ పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన కేసీఆర్ రథసారథులు మొత్తం అందరు కలిసి ఎలాంటి డబ్బు ఆశకు మేము రాలేము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేమందరం కలిసి ఐకమత్యమయ్యే మళ్ళీ మా సార్ను గెలిపించుకోవడానికే వచ్చినాం మేము కంపల్సరీ.
ఉమ్. ఇది రికార్డు సృష్టిస్తుందా అన్న సభ? ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? కేసీఆర్ సభకు వచ్చిర్రు జనాలంతా, ఏం జరుగుతా ఉంది?
రేవంత్ రెడ్డి పాలన ఏడాది అర్థమైపోయింది, ఏమీ లాభం లేదు.
ఆ. ఆ.
రైతులకు ఇచ్చిన ఏదైతే ప్రజలకు ఇచ్చిన ఆరు హామీలు ఏమైనాయో అవి గాలిలో కలిసిపోయినాయి.
ఆ. ఆ.
అందులో ఒకటే సక్సెస్ అంటే అది బస్సు ఫ్రీ అన్నాడు.
ఉమ్. ఆ.
ఆ బస్సు ఫ్రీలో కూడా ఒకరికొకరు గుద్దుకొని చెప్పులతో కొట్టుకునే పరిస్థితి ఏర్పడ్డది.
ఆ.
చెప్పులతో కొట్టుకుంటారు కూడా, అదే అది చెప్పలేని పరిస్థితి ఉన్నది.
అయ్యయ్యో. ఆ.
ఈ ఆరు హామీలలో అయితే అక్కడ హామీలు ఏమీ లేవు సార్.
ఆ.
ఒకటే ఇవాళ రైతు బంధు అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు.
ఉమ్. ఉమ్.
రుణమాఫీ ఎవరికి జరిగింది ఏం లెక్క తెలియదు. ఆ రైతు బంధు కూడా టైంకు రావట్లేదు.
ఉమ్. ఉమ్.
ఫర్టిలైజర్ కోసం, ఎరువుల కోసము రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం.
ఉమ్.
ఆ మొత్తం పంట కోసే టైంకి ఇచ్చే లాభం ఏంది సార్? ఎన్నో అప్పులు తెచ్చుకొని ఆడ ఈడ పండించుకునే పరిస్థితి ఏర్పడ్డది.
ఉమ్. ఉమ్.
టైంకి ఇవ్వాలి, టైంకి ఇస్తే వాళ్ళు ఎక్కువ ఉంటుంది. పాలన ఆ రకం ఉండాలి కానీ తప్ప ఆరు నెలల నాటికి ఇస్తే ఏం లాభం సార్?
ఉమ్.
అందుకోసమని కేసీఆర్ పాలన సూపర్ ఉండే.
ఉమ్.
మరి కేసీఆర్ ఇచ్చినటువంటి ఏంది రుణమాఫీ ప్లస్ ఇదేంది రైతు బంధు ఇచ్చిండు, షాదీ ముబారక్, మూడున్నర ఎకరాల భూమి, డబుల్ బెడ్రూమ్లు, అలాంటివి చాలా స్కీమ్స్ ఇచ్చిండు. కానీ ఈయన ఏ స్కీమ్ ఈయన ఇచ్చిన పరిస్థితి ఏం లేదు.
ఉమ్.
ఇవాళ కేసీఆర్ మరి వరంగల్లో సభ పెట్టడం, మేము రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినాం. పొద్దున ఐదు గంటలకు బయలుదేరితే ఇప్పుడు మూడు గంటలకు చేరినాం ఇక్కడికి సభకు. వరంగల్కి వచ్చేసరికి మూడు అయింది.
ఉమ్.
అందుకోసం సార్ సభను ఖచ్చితంగా విజయవంతం చేయాలి. మేము ఖచ్చితంగా మేము కూడా టీఆర్ఎస్ పార్టీ అని అనుకో ఖచ్చితంగా సభను విజయవంతం చేయాలని వచ్చినాం సార్.
ఉమ్. ఎట్లుంటుంది మరి సభ తర్వాత కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు,
అది ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అని మేము తెలియజేస్తున్నాం.
అప్పుడే ఎలక్షన్లు ఓటింగ్
ఎలక్షన్ ఓవే ఎలక్షన్ అని కాదు, ఒకవేళ బై ఎలక్షన్ జరిగింది అనుకో అదృష్టమే, మళ్ళీ కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడు. ఒకవేళ లేదు ఐదు సంవత్సరాల నాటి కూడా ఎన్నికలు వచ్చినా కూడా కేసీఆరే ముఖ్యమంత్రి ఖచ్చి.
అంతేనా? మరి ఏ ఎందుకే అప్పుడు ఎందుకు వదులుకున్నారు, ఇప్పుడు ఎందుకు కావాలంటారు?
ఆయన గాల్లో వాము ఎన్ని ఎలా ఎన్నికల సమయంలో లెక్కలేనన్ని హామీలు ఇచ్చిండు, ఆరు హామీలు ఇచ్చిండు. ఆ ఆరు హామీలు కూడా ఇంతకుముందు నేను మాట్లాడినట్టు హామీలు ఒక్కటి కూడా అమలు చేయలే కదా సార్. ఎక్కడుంది? అమలే లేదు. అమలు చేసిండు అంటే ఖచ్చితంగా ఆయననే గెలిపిస్తురేమో జనం, కానీ ఆ అమలు కాడ అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి మొత్తం టోటల్గా, ఒక్కటి కూడా ఏమీ లేదు. బస్సు తప్ప ఇంకోటి ఏది లేదు. పిల్లలకు కానీ ఎవరికైనా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ కేసీఆర్ వరంగల్ సభ ఇది ఆషామాషా సభ కాదు, స్వరాష్ట్రం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు. ప్రపంచంలో తన పానాన్ని మరి పానంను కూడా లెక్క చేయకుండా నాలుగు కోట్ల జనాంగానికి స్వతంత్రం తెచ్చినటువంటి గొప్ప బాపూజీ ఇవాళ కేసీఆర్ అంటే. ఆయనను ఎప్పుడు కూడా మరవలేనంటే పరి పరిస్థితి. స్వరాష్ట్రం కావాలంటే ఎవరు కూడా వేయలే. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు చచ్చిపోయారట, పదిహేడు వందల మంది చనిపోయారు కానీ తప్ప మరి ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం తెచ్చిన వాళ్ళు లేరు. కానీ కేసీఆర్ తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా జైలు అన్నీ భరించి మరి రకరకాల అన్ని ఉద్యమాలు చేసి మరి ఇంత పెద్ద నాయకుడు, మరి స్వతంత్ర పోరాటం చూడలేం కానీ తెలంగాణ పోరాటం చూసినాం. తెలంగాణ పోరాటం పోరాటం చేసి ఇలా నాలుగు కోట్ల జనాంగానికి మరి సపరిపాలన కలిగించినటువంటి గొప్ప నాయకుడు కేసీఆర్.
మరి అట్లాంటి నాయకుని పట్టుకొని విమర్శిస్తా ఉన్నాడు కదా, ఫామ్ హౌస్ లో వండుకుంటాడు, ఫామ్ హౌస్ పాలన అని.
అరే ఇన్ని రోజులు ఆయన వండలేడా? ఆయన ఇంట్లో వండాడు, ఇలా ముఖ్యమంత్రి అయ్యిండు, ఏడాది నడదంలోకి వచ్చిండు. ఈయన కూడా ఓడిపోయిండు. ప్రజా తీర్పు మనం ఏం చేయలేం. అవు పామౌజులో అంటుండు అంటే పాలన లేనప్పుడు పామౌజుల్లో ఉంటాడు. ఆయన ఆడున్నాడు, ఆయన వాళ్ళ కోటలో ఉన్నాడు కదా, ఈయన కూడా ఈయన కోటలో ఉండవలసిందే, అంతే కదా.
అంతేనా?
అవు
మరి ఏం చెప్తారు ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రజలకు ఎట్లా ఉండదు?
మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఏమైతే ఇచ్చారో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ రోజు అమల్లోకి రాకముందు ఆరు హామీలు అయితే ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ప్రజలకు అందే విధంగా చూడండి. చూడగలి ఒకవేళ అందలేదు ఖచ్చితంగా భూస్థాపితం చేస్తామని తెలియజేస్తున్నాం.